దేవుడు కష్టాలు సృష్టించింది వాటిని ఎదుర్కొని ఎదుర్కొని మనం మరింత దృఢంగా అవ్వాలని, మన నమ్మకం పెరగాలని, మన పాపాలకు ప్రాయశ్చిత్తం కలగాలని, మనం మరింత ధైర్యస్తులం కావాలని, లోకం పట్ల మనకు సానుభూతి పెరగాలని, మనం ఇంకా మంచి వ్యక్తులం కావాలని. కానీ ఈ లోకులకు, ఈ లోకంలో ఉన్న వారికి కష్టాలను ఎదుర్కోవడమే తెలీదు. అలాగే ఈ కష్టాల నుండి తప్పించుకునేందుకు వారిని ఈ కష్టాల నుండి తప్పిస్తామని ఎవరైనా వచ్చి ఆశ పెడితే గుడ్డిగా ఎటువంటి వ్యక్తులనైనా నమ్మడానికి సిద్ధపడతారు. ఇదే వ్యత్యాసం శ్రద్ధ మూఢనమ్మకాలకు. శ్రద్ధ మన మీద మనకున్న నమ్మకాన్ని పెంచుకోవడం నేర్పిస్తుంది. మన జీవితంలో సంఘటనలను నమ్మడం నేర్పుతుంది. మనకు ఏం జరిగినా దానిలో ఏదో ఒక మంచి దాగుందని ఆ శ్రద్ధే మనకి నేర్పిస్తుంది. కానీ మూఢనమ్మకం మనకు ఇతరులను గుడ్డిగా నమ్మడం నేర్పుతుంది. మన కర్మలు ఎలా ఉన్నా గానీ వాటి ఫలము నుండి బయటపడగలిగే మార్గం ఉందని నేర్పుతుంది. ఇలాంటి మూఢనమ్మకమే అధర్మానికి అతిపెద్ద మార్గమైపోయింది.